Welcome to TV999 news. Munugode మండల పరిధిలో కమ్మగూడెం చర్చ్లో క్రిస్మస్ వేడుకలు కేక్ కట్ చేసి చర్చి ఫాదర్స్ మరియు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. వేడుకలో భాగంగా ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ నాయకులు పాల్వ జితేందర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు సైదులు, ఎండి అన్వర్, సాగర్ల లింగస్వామి, చెన్నారెడ్డి, జిట్టగోని యాదయ్య, బొల్లం వెంకన్న, దుబ్బ ప్రభాకర్, కృపాటి సాగర్, ధన్రాజు, సాగర్, బాలయ్య, మైఖేల్, మధు, ఈద ప్రవీణ్, కటరాజు, అలాగే పందుల నరసింహ, బీసం గంగరాజు, ఇరికి బాలస్వామి, పందుల ఉదయ్, దుబ్బ రవి, పండ్ల బండి సైదులు, గంగాధర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈనాడు ప్రత్యేకంగా క్రీస్తు జయంతి వేడుకలను పురస్కరించుకొని మన స్థానిక ప్రియతమ నాయకులందరూ కూడా మన ఆనందంలో పాలు పంచుకోవటానికి ఈ దైవానుభవం ప్రపంచానికి అందరికీ కూడా అందించాలన్నటువంటి కోరికతో యేసు నామకరణ దేవాలయానికి ప్రవేశించి మనందరితో కూడా కలిసి మన ఆనందంలో పాలు పంచుకోవటానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ స్థానిక నాయకులందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. ఆ చిన్నారి యేసు సకల మానవాళిని ప్రేమించాలని, సకల మానవాళిని కూడా క్షమించాలని, సకల మానవాళికి కూడా చక్కని మార్గాన్ని చూపించి మతం కాదు ముఖ్యం, మానవ విలువలతో కూడిన జీవితం మనందరం కూడా జీవించాలని, మనందరం సోదరులుగా, అక్కా చెల్లెళ్ళుగా, సహోదరులుగా ఎక్కడున్నా ఏం చేసినా కూడా భగవంతుడు మనలో నిలిపినటువంటి ఆ మానవత్వాన్ని, విలువలను మనం కోల్పోకుండా సేవా కార్యక్రమాలు మనందరం కూడా ముందుకు సాగాలని, ఈ రానున్న నూతన సంవత్సరంలో మన నాయకులు చేపట్టే అన్ని కార్యాలలో మనం కూడా తోడుగా ఉండి ఈ మన గ్రామ శ్రేయస్సు కొరకు ఈ మన మండలంలో వారు చేపట్టే ప్రతి కార్యక్రమానికి మన వంతుగా మనం కృషి చేద్దాం. భగవంతుడు ఈ మన ప్రియతమ నాయకులందరినీ ఈరోజు దండిగా దీవించి వారి కుటుంబాలను ఆశీర్వదించి వారి సేవను నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలింపచేయాలని ఆ భగవంతుని కృప మీ అందరిపై సదా కుమ్మరించాలని కోరుకుంటూ మీరిచ్చిన ఈ గొప్ప అవకాశానికి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.